ఎంతోమంది స్వతంత్ర పోరాటం చేసిన వారు మహనీయులు, వారి కుటుంబాల పరిస్థితి ఇప్పుడు చూస్తే చాలా దయనీయంగా ఉన్నది. సుభాష్ చంద్రబోస్ వారి కుటుంబం, దేశానికి స్వతంత్రం ఇచ్చిన వారి కుటుంబం బయట దేశంలో ఉంది. కారణం మన రాజకీయ నాయకులు, అప్పటి రాజకీయ నాయకులు. అర్థం చేసుకోవచ్చు ఎవరు. అలాగే అల్లూరి సీతారామరాజు వారి కుటుంబం ఎలా ఉంది ఇప్పుడు. అలాగే చాకలి ఐలమ్మ వారి కుటుంబం. చాకలి ఐలమ్మ అసలు ఎంత పోరాట యోధురాలు, ఒకతే పోరాటం చేసింది, సాయుధ పోరాటం. తన వెనుక ఎవరూ లేరు, ఉన్నా కూడా వాళ్ళకంత నాలెడ్జ్ పర్సన్ లేదు. ఆమెకు ఎంత తెలివి ఉంటే అట్లా చేసింది చెప్పు. ఎంతోమందికి ఎకరాలు పంచిచ్చింది, నిజాంని ఎదిరించింది. అలాంటి ఆమెకు పింఛన్ గురించి తిరిగి తిరిగి తెచ్చింది. లాస్ట్కి ఎన్టీ రామారావు ఉండే, వాడు కూడా ఇయ్యలేడు పింఛన్. చూస్తుంటే బాధ అనిపిస్తుంది, ఎంత ఘోరం. కొమరం భీం వాళ్ళ కుటుంబం ఎట్లుంది. ఇంకా బెల్లి లలిత యాదవ్, ఆమెను ఎంత ఘోరంగా చంపేసారు. ఆమె ప్రెగ్నెన్సీ ఉండే చంపేటప్పుడు. ఎంతమంది ఆమెను చంపొద్దని వేడుకున్నారు, అయినా చంపేశారు. అల్లూరి సీతారామరాజు, ఇది చాలా, భగత్ సింగ్. ఎందుకు ఈ లంబడి కొడుకులకు, ప్రజలకు తెలివి లేదు లంబడి కొడుకులకు. ఆడదాకా పోతామైంది. ఈయన శ్రీకాంత్ చారి పెట్రోల్ పోసుకొని చచ్చిపోయిండు. వాళ్ళ అమ్మ నిలబడితే ఓడిపోయింది. తెలంగాణ గురించి చావడం అంటే not a joke. ఈ భూమి మీదనే ఉండవు ఆయన జ్ఞాపక. చనిపోయిన అతన్ని గెలిపియకుండా డబ్బులు తీసుకొని వేరే వాళ్ళకు ఓటేసారు. ఆమెను గెలిపియాలి. ఆమె వాళ్ళ అమ్మ గురించి మనకు అనవసరం. శ్రీకాంత్ చారి చనిపోయిన ఆయన గెలిపియాలి. ఏది ఇట్లాంటివి మాత్రం చాలా ఘోరం. చూస్తుంటే ఒక్కొక్కసారి ఎందుకు ఈ లఫుట్ ప్రజలకు చేయడం ఎందుకు? ఎవరు చేస్తే ఏం లేకుంటే లేదు, సావని లంబడి కొడుకులు. ఇంత తెలివి కూడా ఉండదు వాళ్ళకు. అరే డబ్బులు తీసుకో, ఓటు ఎవరికన్నా ఎందుకు అట్లా చేస్తారు? మళ్ళీ డబ్బు ఇచ్చినోనికే ఓటేస్తావా? వాడిచ్చి తర్వాత నీకు మోసం చేయడా? తీసుకో, తీసుకున్న డబ్బులు తీసుకో. అట్లా అనుకుంటే పంచితే అసలు డబ్బులు తీసుకోవడమే తప్పు. అసలు డబ్బులు తీసుకోకుండా ఓటేయాలి. నాకు తెలిసి లేనివాడు మాత్రమే తీసుకుంటలేడు డబ్బులు, కరెక్ట్గా ఓటేస్తుండు. మిగతా వాళ్ళు క్యాష్ ఫీలింగ్ తోటి, దాంతో దీంతో, డబ్బు ఉన్నోడు వాని అవసరం ఉన్నోడు అన్నట్టు వేస్తారు. నేను చాలా చూస్తా, లేనోడు నయం బెటర్ నాకు తెలిసి.